Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఇప్పుడు మనం క్యూ ఎక్స్చేంజ్ మీద అద్భుతంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మీ ఈ పోరాటం, లేదంటే మీరు ఇచ్చేటువంటి ఈ ప్రజెంటేషను, లేదా మీరు ఇప్పుడు నేను తీసుకున్నటువంటి బలమైన నిర్ణయం మన కాయిన్ని అద్భుతంగా మన లక్ష్యానికి మించి తీసుకెళ్తుందనే దాంట్లో ఏ సందేహం లేదు. ఎవరికి వారు వాళ్ళ తాలూకా ఆస్తుల్ని, అంటే ఆన్లైన్ అసెట్స్ ఇవి క్రిప్టో కరెన్సీని పెంచడానికి అద్భుతమైనటువంటి ప్రతిభ చూపిస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ఐఎస్డిడి పర్చేజ్ని కూడా చాలా బాగా చేస్తున్నారు, ఇంకా సంతోషం. మన ప్రొడక్ట్స్ మెడిసిన్ ఎక్కువ వెళ్తుంది, చాలా సంతోషం. తర్వాత బళ్ళు లైట్గా వెళ్తున్నాయి, ఓపెన్గా మనం మాట్లాడుకోవాలి. అయిపోయింది. మనకు కావలసినటువంటిది క్యూ ఎక్స్చేంజ్లోకి మనకి కమ్యూనిటీ కావాలి, అది అద్భుతంగా వెళ్తుంది. అది అద్భుతంగా వెళ్ళడం వల్ల మనకి కాయిన్ రేట్ అనేది పెరుగుతుంది. కిబోలో ఉన్న మొత్తం కమ్యూనిటీ అక్కడికి వెళ్తుంది, అంటే ఈ మెయిల్ చేసుకుంటున్నారు, వెళ్తుంది, సూపర్గా చేస్తున్నారు. అలాగే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు వెళ్తున్నారు అక్కడికి. క్యూ ఎక్స్చేంజ్లో, డీక్యూ ఎక్స్చేంజ్లో బోల్డ్ మంది వస్తున్నారు, అవుటర్స్ కూడా వస్తున్నారు, కిబోకి క్యూలోకి సంబంధం లేని కూడా వస్తున్నారు. చాలా సంతోషం. దీన్ని ఇలాగే మనం కొనసాగిస్తే నెంబర్ వన్ కాయిన్ నీదే, no doubt at all. Number one coin మీదే. మన క్యూ ఎక్స్చేంజ్లో one by one one by one నేను అది మార్చుకుంటూ అది గొప్పగా చేసుకుంటూ వెళ్తాను. దీని వెనుక ఒక రీజను, ఒక టెక్నిక్ ఉంది.
ఒకేసారి ఒక కొత్త ఎక్స్చేంజ్లోకి వెళ్తే అందులో ఉన్న ఆప్షన్స్ మీకు తెలీదు. అమ్మడం, కొనడం అని రెండు మూడు ఆప్షన్లు. మీరు అమ్ముకున్నటువంటి ఆ కాయిన్లో వచ్చినటువంటి యూఎస్డిటీను సంథింగ్ ఏది ఉందో అది మీరు తీసుకోవడం, లేదా కొనుక్కోవడానికి యూఎస్డిటీని మీరు ఎక్కడైనా కొనుక్కోవడం, అవి పట్టుకెళ్ళడం, అమ్మడం, కొనడం, ఇంతే అందులో తెలుస్తాయి. కానీ అందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ అన్నీ మీకు తెలియదు. కానీ ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేసే లోపు ఒక్కొక్కటిగా ఆప్షన్స్ మీకు అలవాటు చేస్తాను. ఒక్కొక్కటిగా నేను ఓపెన్ చేస్తూ ఉంటాను. దానివల్ల ఎక్స్చేంజ్ మనం ఎప్పుడైతే డిసెంబరు ఒకటి నుంచి మూడు వరకు లోపుని మనం ఎప్పుడైతే లాంచ్ చేస్తున్నాం అప్పటికి మీరు అందరూ కూడా ప్రతి ఆప్షన్ ఎక్స్చేంజ్ మనం ఎప్పుడైతే డిసెంబరు ఒకటి నుంచి మూడు వరకు లోపుని మనం ఎప్పుడైతే లాంచ్ చేస్తున్నాం అప్పటికి మీరు అందరూ కూడా ప్రతి ఆప్షన్ మీకు అర్థమైపోతుంది. ఉదాహరణకి కిబోలో మెనూ ఉంది. ఆ మెనూలో ఏ ఆప్షన్ చూసినా సరే టక్కన పట్టుకొని అక్కడికి వెళ్ళి పలానా కొట్టామా వచ్చేదాన్ని మీరు మీ జూనియర్స్కి తిరగని చెప్తున్నారు. కారణం అది కూడా ఒక్కొక్కటే ఇచ్చాను మీకు. ఇప్పుడు ఎక్స్చేంజ్లో కూడా మీకు తర్ఫీదు అవుతుంది, మీకు అంటే శిక్షణ వస్తుంది, ఏది ఎక్కడున్నది అని తెలిసిపోద్ది. ప్రపంచంలోనూ మిగతా ఎక్స్చేంజ్ల కంటే మన ఎక్స్చేంజ్ ఆట ఆడేస్తారు. మీరు ఆట ఆడుకున్న మీరు మంచి ఎడ్యుకేటెడ్ అయిపోతారు. సూపర్గా ఎలగాడలో ఎప్పుడు అమ్మాలో ఎప్పుడు కొనాలో జీనియస్ అయిపోతారు మీరు అంతా. అదంతా నేను జాగ్రత్త చేసుకెళ్తాను. హ్యాట్స్ ఆఫ్ టు you, కుమ్మేస్తున్నారు మీరు, అలాగే చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకే. సో మీరు ఒక రకంగా శిక్షణ పొందుతారు ఎక్స్చేంజ్ ఓపెన్ చేసే లోపుని. మన కాయిన్ లాంచింగ్ అయ్యేసరికి మీకు ఒక అద్భుతమైన ప్రతిభ వస్తుంది. మనం వైజాగ్లో ఇండియన్ మీటింగ్ ఏదైతే పడ మనం పెడుతున్నామో ఆ మీటింగ్లో మీకు ఒక మంచి సబ్జెక్ట్ని నేను తయారు చేసినా కనిపెట్టినా ఇంతవరకు ప్రపంచంలో లేని ఒక కొత్త సబ్జెక్ట్ని మీకు నేర్పిస్తాను. ఐదు వందల మంది శిక్షణ చేస్తాను, ఐదు వందల మందికి. ఆ శిక్షణ ద్వారా అక్కడి నుంచి వరల్డ్ వైడ్కి వెళ్తుంది. మీరు మంచి ట్రేడర్స్ అయిపోతారు. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అంతా నేను చెప్తాను. ఎందుకంటే దాన్ని డిజైన్ నేను చేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు అందరూ చేసింది అక్కడ ఏది ఉంది ఇక్కడ అదే పెడతారు, అక్కడ ఏది ఉంది ఇక్కడ అదే పెడతారు, అదే ఎక్స్చేంజ్లు వస్తున్నాయి. అది అలాగ ఉంది, మళ్ళీ సేమ్ టు సేమ్ అలాగే పెడుతున్నారు. కానీ మనది అలా ఉండదు. అక్కడ ఉన్నవి ఉంటాయి కొన్ని అవసరమైన అన్ని, మిగిలిందంతా కూడా రానున్న భావి నూతన అంటే రానున్నటువంటి ఒక న్యూ వరల్డ్ వస్తుంది. ఆ వరల్డ్కి ఏం కావాలి, కొత్త ప్రపంచానికి ఏం కావాలి. పాత పద్ధతిలోనే వెళ్తే వాళ్ళకి సరిపోదు. బటన్ ఫోన్ ఇప్పుడు చాలదు, టచ్ స్క్రీన్ దాటిపోయి వెళ్ళిపోయాము, వాయిస్ తోటి వచ్చేదానికి వెళ్ళిపోయాము. సో కొత్త ప్రపంచానికి అనుకూలంగా ఇప్పుడు చేస్తున్నాను.
అందులో ఉన్న ఓ కొత్త ధనాన్ని మీకు పరిచయం చేస్తాను. మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే ఆ మీటింగ్కి వచ్చినప్పుడు సూపర్గా. నా తాలూకు ప్లాన్లో కొంత భాగాన్ని మీకు వివరిస్తాను. ముందు మీరు మనందరం కలుసుకుంటున్నాం, అక్కడ రండి. ఒక డాడీస్, ఇప్పుడు మీకు పంపించింది ఎక్స్చేంజ్ సంబంధించిన విషయం. మీరు ఓపెన్ చేసినప్పుడు, అంటే రిజిస్ట్రేషన్ కొత్తగా తీసుకున్నప్పుడు ఆ ఆరు విషయాలు మాత్రం నింపి సబ్మిట్ చేసేయండి. అక్కడ ఎన్ని ఉన్నాయో పట్టించుకోవద్దు. ఆ రెఫరల్ అని ఏడోది ఉంది, దాన్ని వదిలేయండి. మీరు సబ్మిట్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయింది, దాని తర్వాత లాగ్ అవుట్ అయిపోయి పూర్తిగా మళ్ళీ లాగ్ ఇన్ అవ్వండి, అప్పుడు రెఫరల్ తీసుకోండి. ఇప్పుడు మీ పేరు మీద వస్తాయి కొత్త ఇవన్నీ. ఇక్కడి నుంచి వచ్చేవన్నీ కూడా రెఫరల్ మీ పేరు వచ్చేస్తుంది. పాత ఇవన్నీ ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఆ ఆరు వివరాలనే పూర్తిగా ఇవ్వండి. ఫోన్ నెంబరు, ఒకే ఫోన్ నెంబరుతో ఎన్ని అకౌంట్లైనా ఓపెన్ చేయొచ్చు, జాగ్రత్త వినండి. అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ మ్యాండేటరీ కాదు కాబట్టి ఆ ఫోన్ నెంబర్ని వాడేసుకోవచ్చు. కానీ మెయిల్, ఈమెయిల్ అనేది మ్యాండేటరీ కాబట్టి ప్రతి అకౌంట్కి ఒక కొత్త ఈమెయిల్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. చేసుకెళ్ళిపోండి. మీకు మైనింగ్కి ఇప్పుడు క్యూసీసీ వచ్చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ డీకాయిన్ కూడా దాన్ని కూడా కనెక్ట్ చేస్తున్నాం, అది కూడా మీకు వచ్చేస్తుంది. నేను ఒక్కొక్కటి చేసుకెళ్తాను, అది చెప్పాను కదా, ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి. మనం ఏ తర్వాత బి, బి తర్వాత సి చెప్పుకుంటూ వెళ్ళామంటే అటు జీవితాన్ని గుర్తుండిపోద్ది. ఈ ఏబిసిడ్లు మొత్తం ఒక పలక మీద లేదా బుక్లను ఒక బోర్డు మీద రాస్తే అవన్నీ దిద్ది నేర్చుకోవడం వాడికి రాదు, కొన్ని గుర్తుంటాయి. అలాగే ఇప్పుడున్న ఎక్స్చేంజ్లన్నింటిలో మనకేం తెలీదు, అక్కడ ఎన్ని అన్ని వాడేస్తున్నాం, నచ్చింది వాడుతాం, నచ్చకపోతే వాడాము. కానీ ఇప్పుడు అలా కాదు, నేను ఇచ్చే ప్రతి ఆప్షన్తో మీరు గేమ్ ఆడతారు, ప్రతి ఆప్షన్తో ప్రపంచంలో మీరు ఆట ఆడుతారు, ఆట ఆట ఆడతారు. మీ చేత ఆట ఆడిస్తాను. ఎందుకంటే క్రిప్టోలో మీరు మంచి ఆటగాళ్ళు అవుతారు. ఆటగాళ్ళు అంటే ట్రేడర్స్. నేను చెప్పింది చెప్పినట్టు చేసుకెళ్ళిపోండి. ఇప్పుడు మీ జాయినింగ్స్ పెంచుకోండి, కుమ్మేద్దాం. ఇప్పుడు నేను ఉదయం వెళ్ళి మన వజ్రోత్సవాలు చేసేటువంటి ఆ రిసార్ట్, బీచ్ రిసార్ట్ అది, ఆ బీచ్ రిసార్ట్కి వెళ్ళి ఎక్కడెక్కడ ఏ డేట్ చేయాలి, ఎక్కడ ఎలా చేస్తే బాగుంటుంది, ఐదు వందల మంది కూర్చొని మీటింగ్ పెట్టుకునేటప్పుడు ఎంత హాల్ ఉండాలి, అక్కడ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో సరిపోదు.
మరి అప్పుడు ఎంత హాల్ ఉండాలి? ఐదు వందల మంది ఒకేసారి భోజనం చేసిన, ఎందుకంటే వారం రోజులు ఉంటాం అక్కడ. టిఫిను, భోజనం, లేదంటే లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఇంకా మరి ఇతరత్ర ఏమున్నా సరే అక్కడే చేయాలి. మరి అలాంటప్పుడు డిన్నర్ వేరే ప్లాన్ చేశాను, మిగతా అన్నీ అక్కడే చేయాలి. అలాంటప్పుడు ఐదు వందల మంది ఒకసారి కూర్చొని, ఒకసారి మనం అక్కడ నిలబడి, మనకి బఫెట్ అలా మనకి ఎలాగైతే అలాగా, ఎలా కావాలంటే అలాగా మనం అక్కడ కూర్చొని చేయాలంటే ఎంత పడుతుంది? మరి ఐదు వందల మంది కూర్చొని మీటింగ్ పెట్టుకొని మనల్ని మిమ్మల్ని అందరినీ నేను గౌరవిస్తాను. మీకు తెలుగులో ఒక పదం తెలిసి ఉంటుంది, కొలత. కొలత అంటే దాన్ని వాడిక భాషలో కొలుచుట అంటారు. ఎంత ఉందో కొలండి అంటారు. దూరాన్ని కూడా రెండు మీటర్లు మూడు మీటర్లతో కొలవడం అంటారు దాన్ని. లేదా మీటర్ పట్టుకొని కొలుస్తారు, లేదా కిలోమీటర్లు కొలుస్తారు. అంటే ఇది ఎంత చెప్పంటే కొలత అనే పదం గురించి చెప్పాను. మీరు గెలిచి రండి, మీకు నేను కొలిచి మీకు లైఫ్కి సంబంధించి భరోసా ఇచ్చి పంపిస్తాను. మీరు గెలిచి రండి, నేను కొలిచి మీకు ఇస్తాను, నేను కొలిచి మీకు ఇస్తాను. కాబట్టి అక్కడ అన్నీ మాట్లాడదాం. అయితే ఆ హాల్స్ ఎంత ఉండాలి, ఆ హాల్స్ ఎంత ఉండాలి, అది జర్మన్ టెక్నాలజీతో జర్మన్ టెంట్స్ని కొత్త పద్ధతిలో చేస్తున్నాను. ఏసీ ఉండాలి. Good morning daddies, good morning. ఇప్పుడు మనం క్యూ ఎక్స్చేంజ్ మీద అద్భుతంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మీ ఈ పోరాటం, లేదంటే మీరు ఇచ్చేటువంటి ఈ ప్రజెంటేషను, లేదా మీరు ఇప్పుడు నేను తీసుకున్నటువంటి బలమైన నిర్ణయం మన కాయిన్ని అద్భుతంగా మన లక్ష్యానికి మించి తీసుకెళ్తుందనే దాంట్లో ఏ సందేహం లేదు. ఎవరికి వారు వాళ్ళ తాలూకా ఆస్తుల్ని, అంటే ఆన్లైన్ అసెట్స్ ఇవి, క్రిప్టో కరెన్సీని పెంచడానికి అద్భుతమైనటువంటి ప్రతిభ చూపిస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ఐఎస్డిడి పర్చేజ్ని కూడా చాలా బాగా చేస్తున్నారు, ఇంకా సంతోషం. మన ప్రొడక్ట్స్ మెడిసిన్ ఎక్కువ వెళ్తుంది, చాలా సంతోషం. తర్వాత బళ్ళు లైట్గా వెళ్తున్నాయి, ఓపెన్గా మనం మాట్లాడుకోవాలి. అయిపోయింది. మనకు కావలసినటువంటిది క్యూ ఎక్స్చేంజ్లోకి మనకి కమ్యూనిటీ కావాలి, అది అద్భుతంగా వెళ్తుంది. అది అద్భుతంగా వెళ్ళడం వల్ల మనకి కాయిన్ రేట్ అనేది పెరుగుతుంది. కిబోలో ఉన్న మొత్తం కమ్యూనిటీ అక్కడికి వెళ్తుంది అంటే ఈ మెయిల్ చేసుకుంటున్నారు, వెళ్తుంది, సూపర్గా చేస్తున్నారు. అలాగే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు వెళ్తున్నారు అక్కడికి. క్యూ ఎక్స్చేంజ్లో, డీక్యూ ఎక్స్చేంజ్లో బోల్డ్ మంది వస్తున్నారు, అవుటర్స్ కూడా వస్తున్నారు, కిబోకి క్యూలకి సంబంధం లేని కూడా వస్తున్నారు. చాలా సంతోషం. దీన్ని ఇలాగే మనం కొనసాగిస్తే నెంబర్ వన్ కాయిన్ నీదే, no doubt at all. Number one coin మీదే. మన క్యూ ఎక్స్చేంజ్లో one by one one by one నేను అది మార్చుకుంటూ అది గొప్పగా చేసుకుంటూ వెళ్తాను. దీని వెనుక ఒక రీజను, ఒక టెక్నిక్ ఉంది. ఒకేసారి ఒక కొత్త ఎక్స్చేంజ్లోకి వెళ్తే అందులో ఉన్న ఆప్షన్స్ మీకు తెలీదు. అమ్మడం, కొనడం అని రెండు మూడు ఆప్షన్లు. మీరు అమ్ముకున్నటువంటి ఆ కాయిన్లో వచ్చినటువంటి యూఎస్డిటీను సంథింగ్ ఏది ఉందో అది మీరు తీసుకోవడం, లేదా కొనుక్కోవడానికి యూఎస్డిటీని మీరు ఎక్కడైనా కొనుక్కోవడం, అవి పట్టుకెళ్ళడం, అమ్మడం, కొనడం, ఇంతే అందులో తెలుస్తాయి. కానీ అందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ అన్నీ మీకు తెలియదు. కానీ ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేసే లోపు ఒక్కొక్కటిగా ఆప్షన్స్ మీకు అలవాటు చేస్తాను. ఒక్కొక్కటిగా నేను ఓపెన్ చేస్తూ ఉంటాను. దానివల్ల ఎక్స్చేంజ్ మనం ఎప్పుడైతే డిసెంబరు ఒకటి నుంచి మూడు వరకు లోపుని మనం ఎప్పుడైతే లాంచ్ చేస్తున్నామో అప్పటికి మీరు అందరూ కూడా ప్రతి ఆప్షన్ ఎక్స్చేంజ్ మనం ఎప్పుడైతే డిసెంబరు ఒకటి నుంచి మూడు వరకు లోపుని మనం ఎప్పుడైతే లాంచ్ చేస్తున్నామో అప్పటికి మీరు అందరూ కూడా ప్రతి ఆప్షన్ మీకు అర్థమైపోతుంది. ఉదాహరణకి కిబోలో మెనూ ఉంది. ఆ మెనూలో ఏ ఆప్షన్ చూసినా సరే టక్కన పట్టుకొని అక్కడికి వెళ్ళి పలానా కొట్టామా వచ్చేద్దని మీరు మీ జూనియర్స్కి తిరగని చెప్తున్నారు. కారణం అది కూడా ఒక్కొక్కటే ఇచ్చాను మీకు. ఇప్పుడు ఎక్స్చేంజ్లో కూడా మీకు తర్ఫీదు అవుతుంది, మీకు అంటే శిక్షణ వస్తుంది, ఏది ఎక్కడున్నది అని తెలిసిపోద్ది. ప్రపంచంలోనూ మిగతా ఎక్స్చేంజ్ల కంటే మన ఎక్స్చేంజ్ ఆట ఆడేస్తారు. మీరు ఆట ఆడుకున్న మీరు మంచి ఎడ్యుకేటెడ్ అయిపోతారు. సూపర్గా ఎలగాడలో ఎప్పుడు అమ్మాలో ఎప్పుడు కొనాలో జీనియస్ అయిపోతారు మీరు అంతా. అదంతా నేను జాగ్రత్త చేసుకెళ్తాను. హ్యాట్స్ ఆఫ్ టు you, కుమ్మేస్తున్నారు. మీరు అలాగే చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకే. సో మీరు ఒక రకంగా శిక్షణ పొందుతారు ఎక్స్చేంజ్ ఓపెన్ చేసే లోపుని. మన కాయిన్ లాంచింగ్ అయ్యేసరికి మీకు ఒక అద్భుతమైన ప్రతిభ వస్తుంది. మనం వైజాగ్లో ఇండియన్ మీటింగ్ ఏదైతే పడ మనం పెడుతున్నామో ఆ మీటింగ్లో మీకు ఒక మంచి సబ్జెక్ట్ని నేను తయారు చేసినా కనిపెట్టినా ఇంతవరకు ప్రపంచంలో లేని ఒక కొత్త సబ్జెక్ట్ని మీకు నేర్పిస్తాను. ఐదు వందల మంది శిక్షణ చేస్తాను, ఐదు వందల మందికి. ఆ శిక్షణ ద్వారా అక్కడి నుంచి వరల్డ్ వైడ్కి వెళ్తుంది. మీరు మంచి ట్రేడర్స్ అయిపోతారు. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అంతా నేను చెప్తాను. ఎందుకంటే దాన్ని డిజైన్ నేను చేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు అందరూ చేసింది అక్కడ ఏది ఉంది ఇక్కడ అదే పెడతారు, అక్కడ ఏది ఉంది ఇక్కడ అదే పెడతారు, అదే ఎక్స్చేంజ్లు వస్తున్నాయి. అది అలాగ ఉంది, మళ్ళీ సేమ్ టు సేమ్ అలాగే పెడుతున్నారు. కానీ మనది అలా ఉండదు. అక్కడ ఉన్నవి ఉంటాయి కొన్ని అవసరమైన అన్ని, మిగిలిందంతా కూడా రానున్న భావి నూతన అంటే రానున్నటువంటి ఒక న్యూ వరల్డ్ వస్తుంది. ఆ వరల్డ్కి ఏం కావాలి, కొత్త ప్రపంచానికి ఏం కావాలి. పాత పద్ధతిలోనే వెళ్తే వాళ్ళకి సరిపోదు. బటన్ ఫోన్ ఇప్పుడు చాలదు, టచ్ స్క్రీన్ దాటిపోయి వెళ్ళిపోయాము, వాయిస్ తోటి వచ్చేదానికి వెళ్ళిపోయాం. సో కొత్త ప్రపంచానికి అనుకూలంగా ఇప్పుడు చేస్తున్నాను. అందులో ఉన్న ఓ కొత్త ధనాన్ని మీకు పరిచయం చేస్తాను. మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే ఆ మీటింగ్కి వచ్చినప్పుడు సూపర్గా. నా తాలూకు ప్లాన్లో కొంత భాగాన్ని మీకు వివరిస్తాను. ముందు మీరు మనందరం కలుసుకుంటున్నాం, అక్కడ రండి. ఒక డాడీస్, ఇప్పుడు మీకు పంపించింది ఎక్స్చేంజ్ సంబంధించిన విషయం. మీరు ఓపెన్ చేసినప్పుడు అంటే రిజిస్ట్రేషన్ కొత్తగా తీసుకున్నప్పుడు ఆ ఆరు విషయాలు మాత్రం నింపి సబ్మిట్ చేసేయండి. అక్కడ ఎన్ని ఉన్నాయో పట్టించుకోవద్దు. రెఫరల్ అని ఏడోది ఉంది, దాన్ని వదిలేయండి. మీరు సబ్మిట్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయింది, దాని తర్వాత లాగ్ అవుట్ అయిపోయి పూర్తిగా మళ్ళీ లాగ్ ఇన్ అవ్వండి.